కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పోలికూరు గ్రామ పంచాయతీ పరిధిలో సంకటరేవు గ్రామం నందు గుజరాత్ ఆయిల్ కంపెనీలకు సంబంధించిన పైప్ లైన్స్ వేయడం జరిగింది. ఇప్పుడు మరలా సంకటరేవు గ్రామంలో ఏకంగా గ్యాస్ పైప్ లైన్ సంబంధించి వాటర్ సప్లైకి ఉపయోగపడే విధంగా ఒక స్టోరేజ్ నిర్మించడం జరుగుతుంది. దీని ద్వారా చుట్టుపక్కల గ్రామాలకు ప్రమాదం ఉందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పైప్ లైన్ ఉండడం ద్వారా ఈ గ్రామాలకు ఎప్పుడు ఏ నష్టం జరుగుతుందో తెలియని పరిస్థితి కాబట్టి ప్రజలందరూ ఆలోచించి అది నిర్మించకుండా ఆపారు. ప్రజలందరూ మాట్లాడుతూ రిలయన్స్ కంపెనీ వారు గాడిమొగ పంచాయతీని ఏ విధంగా ఆదుకున్నారో, మల్లవరం పంచాయతీని గుజరాత్ కంపెనీ వారు ఏ విధంగా ఆదుకున్నారో అదేవిధంగా పోలుకూరు గ్రామ పంచాయతీని ఆదుకోవాలని ప్రజలందరూ ఆలోచించి వారి తరపున గ్రామ సర్పంచ్ వెంటపల్లి నూకరాజు, జక్కల ప్రసాద్ మాట్లాడడం జరిగింది. ఈ విషయమై అధికారులు 24 గంటలు సమయం అడిగినప్పుడు దానికి గ్రామస్తులు అంగీకరించారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొనడం జరిగింది.
ఈరోజు ప్రాణాలకు హాని కలిగించే పైప్ లైన్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని ఆపు చేయడానికి మా గౌరవ సర్పంచ్ గారు నూకరాజు గారు సమక్షంలో మేమందరం పార్టీలకు అతీతంగా ఏకమై ఇక్కడ నష్టం జరుగుతుంది కాబట్టి ఆ నష్టాన్ని అరికట్టాలి. ఏదైతే ఎస్సీబీసీ గ్రామాలు ఉన్నాయి ఇక్కడ వీళ్ళంతా కూడా వెనకబడి ఉన్నారు. వారికి ఈ కంపెనీ ద్వారా ఆర్థిక లాభం జరగాలని రెండు ఆయిల్స్ కంపెనీలు ఉన్న మధ్యలో ఉన్న పోలేకూరు పంచాయతీ నిర్వీర్యం చేసి గాడిమొగ, మల్లవరం రెండు ఆ కంపెనీలు సహకరిస్తున్నారు కానీ నిజమైన పోలేకూరు పంచాయతీకి సహకరించట్లేదు. ఇది చాలా అన్యాయం. ఏది ఏమైనా 24 గంటల్లో యాజమాన్యం వారు సరైన సమాధానం చెప్పకపోతే ఉద్యమాన్ని తీవ్ర స్థాయి చేసి న్యాయం జరిగే వరకు తీవ్ర స్థాయిలో పోరాటం చేస్తామని తెలియజేస్తున్నా. జై హింద్. జై.
పోలేకూరు పంచాయతీ పరిధిలో సంకటరేవు గ్రామంలో మరి పైప్ లైన్ అనేది గ్యాస్ పైప్ లైన్ ఇక్కడ కట్టడం జరుగుతుంది. ఈ పైప్ లైన్ వల్ల మా పంచాయతీ పరిధిలో ఉన్న గ్రామాలకు అందరికీ కూడా అనేకమైన నష్టం జరుగుతుందని మా గ్రామస్తులందరూ సమక్షంలో మేము ఈ సంస్థ మీద పోరాటం చేయడానికి ఇక్కడికి వచ్చేసాం. మరి సంస్థ ప్రతినిధులు మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. సాయంత్రంలోగా మేము ఒక డేట్ చేస్తాం, ఆ డేట్లో మీరు అందరూ కలిసి వచ్చి దీని మీద మాట్లాడండి, దీని మీద మేము స్పందించి మీ పంచాయతీకి మేము సహకరిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. దీని విషయమై మా పెద్దలందరినీ కూడా సంప్రదించి వాళ్ళు చెప్పిన డిమాండ్లు పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. పెద్దలందరూ కూడా సానుకూలంగా స్పందించి మరి మీ అందరం కూడా వాళ్ళు ఎప్పుడైతే టైం ఇస్తారో ఆ టైం వరకు వేచి చూసి సమస్యను శాంతియుతంగానే పరిష్కరించాలని మేము అందరం కూడా వేచి ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ప్రొలాంగ్ చేస్తే దీని మీద వచ్చే బాధ్యత అంతా ఇది శాంతియుతంగా జరగవచ్చు, అహింసాయుతంగా జరగవచ్చు, అనేక రకాలుగా జరగవచ్చు కదా. బాధ్యత అంతా సంస్థ యాజమాన్యత అని మరి అందరికీ మేము తెలియజేసుకుంటూ, మరి మా పంచాయతీ చాలా చిన్న పంచాయతీ మాది. ఎందుకంటే మల్లవరం పంచాయతీలో గుజరాత్ కంపెనీ ఉంది, అదేవిధంగా గాడిమొగ పంచాయతీలో రిలయన్స్ కంపెనీ ఉంది. ఆ రెండు కంపెనీల వల్ల మా పంచాయతీకి ఏమీ అభివృద్ధి అనేది ఏమీ లేదు. కానీ ఇప్పుడైనా సరే ఇక్కడ ప్రతి పైప్ లైన్ కూడా పోలుకూరు పంచాయతీ పరిధిలో వెళ్తుంది. రిలయన్స్ సంస్థ నడపడానికి ప్రధాన కారణమైన వాటర్ పైప్ లైన్ అంతా కూడా మా పోలుకూరు పంచాయతీ పరిధిలోనే వెళ్తుంది. కానీ డెవలప్మెంట్ విషయంలో మా పంచాయతీకి ఏ విధమైన చిన్న చూపే చూస్తున్నారు రిలయన్స్ సంస్థ వారు కానీ గుజరాత్ వారు కానీ. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి రిలయన్స్ యాజమాన్యం వారు దీని కింద వెంటనే స్పందించి మరి ఈ సమస్యని తొందరలోనే పరిష్కరించి మా పంచాయతీని డెవలప్మెంట్ విషయంలో మాకు సహకరిస్తారని.